नेक्स्ट मंथ में शायद के कटिंग कर दे।
Hi friends, good evening. నేనైతే విజేతకు వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. చాలా పెద్దది. మనకి ఏ ఐటమ్ అయినా ఇక్కడ దొరుకుతుంది. చాలా పెద్దది విజేత. ఏ టు జెడ్ దొరుకుతాయి. చూడండి, ఐటమ్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఏం కావాలన్నా చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇక్కడ మీకు నేను అన్నీ చూపిస్తున్నాను, ఇక్కడ ఏమేమి ఉంటాయో. నేను లాంగ్ వీడియో పెడదాం అనుకుంటున్నాను ఇది. చూడండి, ఏ టు జెడ్ మొత్తం కంప్లీట్ ఫుడ్ ఐటమ్ కూడా ఉన్నాయి. స్నాక్స్ ఐటమ్ అన్నీ ఉన్నాయి. మనకి ఇక్కడ స్టీల్ ఐటమ్ కూడా ఉంది.
తర్వాత తీసుకుందాం.
స్టీల్ ఐటమ్ కూడా దొరికిద్ది ఇక్కడ.
తీయకూడదు, వాళ్ళు అరుస్తారు. ఎక్కడ తీసా?
కాపర్ గిన్నెలు, స్టీల్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.
ఎక్కడ తీసా? ఎక్కడ తీసావు నాన్న?
పింగాణి,
వాళ్ళు ఇవ్వరంట మనకి.
పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఇంకా వేరే తెచ్చుకుందాం. ఇప్పుడు ఓపెన్ చేయొద్దు, మన ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయొద్దు.
ప్లాస్టిక్ ఐటమ్స్
కొట్లోకి పోతే ఇస్తారు కదా.
చాలా బాగుంది ఐటమ్ కూడా ఇక్కడ. ఇది హైదరాబాద్లో ఫ్రెండ్స్, ఇక్కడ కాదు, విజయవాడ కాదు, హైదరాబాద్. బిస్కెట్ ప్యాకెట్ అన్నీ ఉన్నాయి. జామ్స్, మనకి అది ఇది అని ఏం లేకుండా అన్నీ మొత్తం ఐటమ్ దొరికి మనకు మొత్తం ఐటమ్ దొరికేసిద్ది ఇక్కడ. Pea noodles.
Oil tins, puja items, నెయ్యి, జిఆర్పి నెయ్యి, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. డ్రింక్స్, ఎగ్స్ కూడా ఎగ్స్ కూడా ఉన్నాయి. ఆకుకూరలు ఆకుకూరలు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఫ్రూట్స్ అన్నీ కూడా ఉన్నాయి. డ్రింక్ బాటిల్స్, పెరుగు, పెరుగు డబ్బాలు, మిల్క్ ప్యాకెట్స్, పెరుగు, వాటర్ బాటిల్స్, ఐస్ క్రీమ్లు అన్నీ ఉన్నాయి, చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, రైస్ రైస్ బ్యాగ్లు కూడా ఉన్నాయి. విజేత అని చాలా పెద్దది. Okay, bye bye friends.